అందరికీ నమస్కారం. మనం ఈరోజు నారాయణీయం శ్రీమన్నారాయణీయం నుంచి నారాయణ భట్టతిరి గారు రాసిన నారాయణీయంలో మూడవ దశకాన్ని పారాయణ చేసుకుందాం. ముందుగా ధ్యాన శ్లోకం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరి కృతం శ్రీమన్నారాయణీయం ప్రథమ స్కంద పరిచ్ఛేదం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరురుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. మూడవ దశకం భక్తి స్వరూప వర్ణనము, భక్తికై ప్రార్థన. పఠంతో నామాని ప్రమదభరసింధౌ నిపతితాః స్మరంతో రూపంతే వరద కథయంతో గుణకథాః చరంతో ఏ భక్తాః స్త్వయి ఖలు రమంతే పరమమూన్ అహం ధన్యాన్ మన్యే సమధిగత సర్వాభిలిషితాన్ కృష్ణ. భక్తుల కోరికలను తీర్చు కన్నయ్య, నీ భక్తులు నీ దివ్యనామములను పఠించుచు నీ పరమ సుందర రూపమును స్మరించుచున్నారు. అట్లే కళ్యాణ గుణములు గల నీ దివ్య కథలను గానము చేయుచు ఆనంద సముద్రమున ఓలలాడుచు ఈ భూమండలముపై తిరుగుచుంటారు. నిన్ను సదా ధ్యానించుచున్న భక్తుల యొక్క కోరికలనన్నిటినీ నీవు కరుణతో తీర్చెదవు. కావున కోరికలన్నీ తీరి పరమానందమున ఓలలాడు నీ భక్తులు పరమధన్యులని నేను భావింతును. గదక్లిష్టం కష్టం తవ చరణ సేవారభస రసభరేపి అనాసక్తం చిత్తం భవతి బత విష్ణో గురుదయా.
భవత్పాదాంభోజ స్మరణరసికో నామ నివహాన్ అహం గాయం గాయం కుహచన వివత్స్యామి విజనే కృష్ణ. శ్రీమన్నారాయణ, నీ పాదపద్మములను భక్తితో సేవి సేవింపదలచితిని, కానీ అనారోగ్యముచే బాధపడుతున్న నా మనస్సు అందులకు విముఖముగా ఉన్నది. ఏమి చేయుదును ప్రభు? అందువలన నీవు నాపై దయ దయను చూపించినచో నీ పాదపద్మములను అనన్య భక్తితో సేవించుచు ఏకాంతమున నీ దివ్యనామములను అనుక్షణము ఆనందముతో గానము చేయుచూ ఉంటాను. కృపాతే జాతా చేత్ కిమివ నహి లభ్యం తనుభృతాం మదీయ క్లేశౌఘ ప్రశమన దశా నామ నామ కియతి నకే కే లోకేస్మిన్ అనిశమయి శోకాభిరహితాః భవద్భక్తా ముక్తాః సుఖగతిమసక్తా విదధతే కృష్ణ. భవద్భక్తా ముక్తాః సుఖగతిమసక్తా విదధతే కృష్ణ. స్వామి, నీ అనుగ్రహము కలిగినచో ప్రాణులకు సిద్ధించనది ఏముండును? అందువలన నా రోగ బాధా నివారణమన్నది కూడా నీకు చాలా స్వల్పమైన విషయము. నీ అనుగ్రహం వల్లనే ఎట్టి కోరికలు లేని నీ భక్తులు ఎల్లప్పుడూ దుఃఖము ఏమాత్రము లేక ముక్తిని పొంది శాశ్వత సుఖమును అనుభవించుచున్నారు కదా. ముని ప్రౌఢారూఢాః జగతి ఖలు గూఢాత్మగతయోః భవత్పాదాంభోజస్మరణ విరుజో నారదముఖాః చరంతి సస్వైరం సతత పరినిర్భాత పరచీత్ సదానందాద్వైత ప్రసర పరిమగ్నాః కిమపరం కృష్ణ. ప్రభు, ఆత్మజ్ఞాన సంపన్నులైన నారదాది మునీశ్వరులు నీ పాదపద్మములను సదా స్మరించుచున్నందువల్ల ఎట్టి బాధలను లేకుండా సచ్చిదానందమున సదా నిమగ్లై నిమగ్నులై స్వేచ్ఛగా సంచరించుచున్నారు. వారికి ఇంతకంటే కావలసినదేమి కలదు? భవద్భక్తిస్ఫీత భవతు మమ సైవ ప్రశమయేత్ అశేషక్లేశౌఘం నఖలు హృది సందేహకణికా. నచేద్వ్యాసస్సో నచేద్వ్యాసస్యోక్తిః తవ చ వచనం నైగమవచో భవేన్మిథ్యారథ్య పురుషవచన ప్రాయమఖిలం. కృష్ణ స్వామి, నాకు నీ చరణారవిందములపై భక్తి మిక్కిలి దృఢముగా కలుగునట్లు దయతో అనుగ్రహింపుము. ఆ భక్తి నా సమస్త బాధలను తప్పక దూరము చేయును. ఇందు నాకు ఎట్టి సందేహము లేదు. కానిచో భగవద్గీత మొదలైన గ్రంథములందు వేదవ్యాసుడు ప్రవచించిన మాటలు, వేదములందు చెప్పబడిన వాక్కులన్నీయు త్రోవలో కలిసినప్పుడు మాట్లాడు చిల్లర జనము యొక్క మాటల వలె వ్యర్థమగును. కావున నీ అనుగ్రహం వలన నాకు రోగబాధ అంతయు తప్పక తొలగును. భవద్భక్తిస్తావత్ ప్రముఖ మధురా త్వద్గుణరసాత్ కిమప్యారూఢా చేత్ అఖిల పరితాపౌ ప్రశమనీ పునశ్చాంతే స్వాంతే విమల పరిబోధోదయమిలన్ మన్ మహానందాద్వైతం దిశతి కిమితః ప్రార్థ్యమపరం కృష్ణ. ప్రభు, నీ చరణారవిందములయందలి భక్తి నీ గుణ రసానందానుభవం వలన మధురాతి మధురమైనది. అట్టి భక్తి క్రమక్రమముగా పెరిగినచో ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికములైన సమస్త తాపములు నశించును. అంట్ అట్లే చివరకు నిర్మలమైన జ్ఞానోదయము కలిగి బ్రహ్మానందమున ఓలలాడుట కూడా జరుగును. మానవునికి ఇంతకంటే కావలసినది కోరుకొనవలసింది ఏమి కలదు? అందువలన స్వామి, నాకు నీ భక్తిని మాత్రము అనుగ్రహింపుము. విధూయ క్లేశాన్మే కురు చరణయుగ్మం ధృతరసం భవత్క్షేత్ర ప్రాప్తౌ కరమపి చ తే పూజన విధౌ భవన్మూర్త్యా లోకే నయనమధతే పాదతులసీ పాదతులసీ పరిఘ్రాణే ఘ్రాణం శ్రవణమపి తే చారుచరితే కృష్ణ. స్వామి, నా బాధలన్నింటినీ దూరం చేసి నా పాదములు నీ దివ్యక్షేత్రమును చేరునట్లు, నా చేతులు నిన్ను పూజించునట్లు, నా నేత్రములు నీ దివ్యమైన స్వరూపమును సందర్శించునట్లు, నా ఘ్రాణేంద్రియము నీ పాదములందున్న తులసిని ఆఘ్రాణించునట్లు, నా చెవులు మధురాతి మధురమైన నీ గాథలను మిక్కిలి భక్తితో విననట్లు అనుగ్రహింపుము. ఆ విధముగా నేను ఆనందాదు ఆనందానుభూతిని పొందెదను.
ప్రభూతాధివ్యాధి ప్రసభచలితే మమక హృది మమక మామక హృది త్వదీయం తద్రూపం పరమరసచిద్రూపముదీయాత్ ఉదంచద్రోమాంచో గలిత బహుహర్షాశ్రునివహో యథా విస్మర్యాసం దురుపశమపీడా పరిభవాన్ కృష్ణ. స్వామి, మిక్కుటమైన శరీర వ్యాధులతో మానసిక బాధలచే మిక్కిలి చంచలమైన నా హృదయమునందు పరమానందదాయకమైన నీ మనోహర రూపము ఉదయించినట్లు చేయుము తండ్రి. అందువల్ల ఆనందామృతమందు మగ్నుడనై శరీరమంతయు గగుర్పాడు చంద్రగా ఆనందాశ్రువులు జాలువారగా ఏమాత్రము తగ్గని సమస్త బాధలను సహితము మరిచిపోతాను. ఓ మరుద్గ మరుద్గేహాధీశ మరుద్గే మరుద్గేహాధీశ త్వయి ఖలు పరాంచోపి సుఖినో భవ స్నేహీ సోహం సుబహు పరితప్యే చ కిమిదం అకీర్తిస్తే మా భూత్ వరద వరద గద భారం ప్రశమయన్ భవద్భక్తోత్తంసం ఝటితి కురు మాం కంసదమన కృష్ణ. గురువాయూరప్ప, ఓ కంసదమన, నీ ఎడమ ఏమాత్రము భక్తి లేని వారు సుఖములను అనుభవించుచున్నారు. కానీ నీ యందు సంపూర్ణ అనురాగము కల నేను మాత్రము ఈ విధముగా రోగముతో బాధపడుచున్నాను. ఇదేం చిత్రము? భక్తులు కోరిన వసరము వరములసుగు స్వామి, దీనివల్ల నాకు చా నీకు చాలా అపకీర్తి కలుగునయ్యా. అది సముచితము కదుగా కాదు కదా. దయతో నా రోగభారములన్నింటినీ తగ్గించి వెంటనే నన్ను నీ భక్తుల్లో శ్రేష్ఠునిగా చేయము. కిముక్తైర్భూయోభిః తవ హి కరుణా యావదుదితాయాత్ యావదుదియాత్ అహం తావద్దేవ ప్రహిత వివధార్థ ప్రలపితః పురక్లుప్తే పాదే వరద తవ నేష్యామి దివసాన్ యథాశక్తి వ్యక్తం నతినుతి నిషేవా విరచయన్ కృష్ణ. భక్తులు కోరిన వస వరములసుగు స్వామి, ఇంకా అతిగా నా బాధలు చెప్పుకొనుట అనవసరము. నాకు కలిగిన రోగబాధల వల్ల వ్యర్థముగా ప్రలాపలను చేయుచుంటిని. వాటిని మానుకొని నీకు దయ కలుగునంత వరకు నా శక్తి మేరకు నీ దగ్గర నతులు నమస్కారములు, నుతులు అనగా స్తుతులు, సేవలు చేయుచు నీ దినములను గడపటకు నేను నిశ్చయించుకొంటిని. ఇది తథ్యము.
అంటూ ఈ శ్లోకంలో ఆత్మసమర్పణ కనిపిస్తుంది. భక్తి స్వరూప వర్ణనము అను ఈ దశకం మూడవ దశకం సంపూర్ణం. శ్రీకృష్ణార్పణమస్తు. భక్తికై ప్రార్థన అను మూడవ దశకం సమాప్తం. ప్రథమ స్కంద పరిచ్ఛేదం సమాప్తం. హరే రామ హరే రామ.